అది తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి అని చెప్పి ఊర్లో లోకంలో ఉన్నవన్నిటి మీద రీసెర్చ్ చేస్తావు. ఇప్పుడు అవన్నీ తెలుసుకోకపోతే, ఇప్పుడు నీకు జాగ్రఫీ తెలియకపోతే ఏమవుతుంది? అమెరికా ప్రెసిడెంట్ గురించి తెలియకపోతే ఏమవుతుంది? లేకపోతే ప్రపంచంలో ధనవంతుడు ఎవరని, లేకపోతే కెమిస్ట్రీ తెలియలేదంటే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమీ అవ్వదు. కానీ నువ్వెవరవని నువ్వు తెలుసుకోకపోయినావంటే మహతీ వినష్టి, పెద్ద నష్టం ఉపనిషత్తు చెప్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? దీన్ని నెగ్లెక్ట్ చేస్తాం. మిగిలిన వాటన్నిటికీ అయ్యయ్యో ఎంత ఇంపార్టెన్స్, ఎంత తాపత్రయం, ఎంత కష్టపడతాం.